ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రులలో ఏడవ రోజు అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబరు తొమ్మిదవ తేదీన అమ్మకు అలంకరణ ఏం చేయాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ రంగు చీర ధరింపచేయాలి, ఏ మంత్రం చదవాలి, అమ్మ కథ ఏమిటి, సరస్వతి పూజ సమయం ఎప్పుడుంది, ఆ రోజు చేయవలసినటువంటి దానం ఏమిటి, ఆ దానం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శారదా నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై ఏడవ రోజు అమ్మవారి అలంకారం శ్రీ సరస్వతీ దేవి. navaratri ఉత్సవాలలో మూలా నక్షత్రం రోజున అమ్మ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. జ్ఞానానికి అధిష్టాన దేవత సరస్వతి. ఈమె బ్రహ్మ చైతన్యంతో హంస వాహనాన్ని అధిష్ఠించి ఉంటుంది. ఈశ్వరునికి పాదుకాంత దీక్ష ఇచ్చి చతుష్షష్టి కళలను అనుగ్రహించినది సరస్వతీదేవి. సంగీత రసస్వరూపమైన నెమలి వాహనంగా ధవలవర్ణ వస్త్రాలను ధరించి అక్షమాలను వీణను రెండు చేతులతో ధరించి చందన చర్చితమైన దేహంతో దర్శనమిస్తుంది. సరస్వతి బుద్ధి ప్రదాయిని వాగ్దేవి. సకల ప్రాణుల నాలికపై ఈ వాగ్దేవత నివసిస్తుందని స్మృతులు చెబుతున్నాయి. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, బుద్ధి వికాసం జరుగుతుంది. త్రిశక్తి స్వరూపాలలో ఈ అమ్మ మూడవ శక్తి. సరస్వతీ దేవత విద్యార్థుల పాలిట కల్పవల్లి. విద్యాభ్యాసానికి ప్రారంభం అక్షరాభ్యాసం. అక్షరాలను దిద్దించడంతో విద్యాభ్యాసం ప్రారంభమవుతుంది. అక్షరం అంటే క్షయము లేనిది, నాశనం లేనిది అని అర్థం. మనం సంపాదించే సంపదల్లో ఏదైనా నశిస్తుంది, కానీ అక్షర సంపద, విద్యా సంపద మాత్రం నశించదు. అటువంటి అక్షరాభ్యాసాన్ని ప్రారంభించే ముందు సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చదువుల తల్లి అయిన శ్రీ సరస్వతీదేవిని ప్రార్థించడం ఆచారం. ఋగ్వేదంలోను, దేవీ భాగవతంలోను, బ్రహ్మ వైవర్త పురాణంలోను, పద్మపురాణంలోను సరస్వతి గురించి వివిధ గాథలున్నాయి. సరస్వతి ఆద్యంతరహిత శక్తి స్వరూపిణి అని వివిధ స్తోత్రాలలో స్తుతిస్తారు. బ్రహ్మ సకల సృష్టికర్త గనుక సరస్వతిని కూడా బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండడానికి తన జిహ్వపై ఆమెను ధరించాడని ఒక గాథ. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతిని శ్రీమాతాదేవి ప్రసాదించిందని దేవీ భాగవతం చెబుతున్నది. సరస్వతిని బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరొక గాథ.
వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ అధిదేవతగా సరస్వతిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకం మాలాధారినిగా చిత్రింపబడుతుంది. సరస్వతి వర్ణనలలో తెలుపు రంగుకు చెందిన వస్తువుల ప్రాముఖ్యం అధికంగా ఉంటుంది. జ్ఞానప్రదాతగా ఉన్న సరస్వతి గురించి ఇక్కడ ఒక చిన్న కథ చెప్పుకుందామండి. పూర్వము ఓసారి సనత్కుమారుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి జ్ఞానాన్ని గురించి చెప్పమన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ సూచన మేరకు బ్రహ్మ సరస్వతిని స్తుతించి బ్రహ్మ జ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి సనత్కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుడిని తనకు జ్ఞానాన్ని ఉపదేశించమంది. అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతించాడు. ఆ తర్వాతనే అనంతుడు నిర్మలమైన జ్ఞానాన్ని సిద్ధాంతీకరించి భూమాతకు చెప్పగలిగాడు. పూర్వం వ్యాస భగవానుడు పురాణ సూత్రాల గురించి వాల్మీకిని అడిగాడు. వాల్మీకి జగదాంబను స్మరించాడు. అలా ఆయన సరస్వతి దయను పొంది పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందాడు. వ్యాసుడు కూడా నూరేళ్ల పాటు పుష్కర తీర్థంలో సరస్వతిని గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీంద్రుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. ఓసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని శివుడిని అడిగాడు. శివుడు దివ్యవాణిని తలుచుకొని ఆ శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరికి వెళ్ళి శబ్దశాస్త్రాన్ని చెప్పమన్నాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్ళి వేయి దివ్య సంవత్సరాల పాటు సరస్వతిని ధ్యానించి శబ్దశాస్త్రం పొందాడు. అంతటి మహిమగల తల్లిని తలుచుకున్నంత మాత్రాన్నే మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. దేవి శరన్నవరాత్రులు ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి అక్టోబరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున. ఆ రోజున సప్తమి తిథి ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి తర్వాత పదవ తేదీ అక్టోబరు గురువారం ఏడు గంటల పదహారు నిమిషముల వరకు ఉంది. నక్షత్రము మూలా నక్షత్రం రాత్రి ఒంటి గంట నలభై నిమిషముల వరకు ఉంది. ఈరోజు పూజ చేసుకోవడానికి శుభ సమయములు ఉదయం ఐదు గంటల ఆరు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషముల లోపు మంచి సమయం అండి. ఒకవేళ ఈ టైంలో మీకు పూజ చేసుకోవడం కుదరకపోతే మళ్ళీ ఉదయం పది గంటల యాభై నిమిషముల నుండి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషముల లోపు చేసుకోవచ్చు.
మళ్ళీ సాయంత్రం పూజా సమయం సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషముల నుండి సాయంత్రము ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల లోపు మంచి సమయం ఉందండి. ఈ రోజున అక్షరాభ్యాసం చేయుటకు శుభ సమయం ఉదయము తొమ్మిది గంటల మూడు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు ఉంది. ఒకవేళ మీకు ఈ సమయంలో కుదరకపోతే మళ్ళీ సాయంత్రము నాలుగు గంటల ఏడు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు మంచి శుభ సమయం ఉందండి. ఈ టైంలో చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. ఈ రోజున అమ్మకు తెలుపు రంగు చీరను ధరింపచేయాలి. ఈ రోజున అమ్మకు దద్దోజనం పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున అమ్మకు తెలుపు రంగు పూలు మారేడు దళాలతో అర్చన చేయాలి. ఈ రోజున పూజ సమయంలో పఠించవలసినటువంటి స్తోత్రాలు సరస్వతి ద్వాదశ నామాలు, సరస్వతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. అలాగే లలితా సహస్రనామాన్ని కూడా పఠించాలి. మంత్రం ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః అన్న మంత్రాన్ని వీలైనంత ఎక్కువసార్లు జపం చేసుకోవాలి. ఈరోజు ఎవరికైనా పేద పిల్లలకి మీ శక్తి కొలది పుస్తకాలు, పెన్నులను దానం చేసినట్లయితే దానివల్ల వచ్చే ఫలితం అఖండ విద్యాప్రాప్తి మీకు ప్రాప్తిస్తుంది. దేవి శరన్నవరాత్రులలో ఏడవ రోజునైనటువంటి సరస్వతీదేవి అమ్మ అలంకారం గురించి పూర్తి సమాచారం తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఆ చల్లని తల్లి శ్రీ సరస్వతీదేవి పాదాలకు మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.